నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం రెండవ సోమవారం భక్తుల రాకతో కిటకిటలాడింది. వేకుజాము నుండే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు ఆలయ పురోహితులు అందజేశారు. శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయం మహిళా భక్తుల దీపాలు వెలిగించారు. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయోతహవం శాంకుశం వామభాగే. భక్తులకు విజ్ఞప్తి, ఈ కార్తీక మాసం ప్రారంభమైన రెండో సోమవారం ఇది. ఇక్కడ అభిషేకాలు అవి కూడా చాలా జాగ్రత్తగా జరుగుతున్నాయి. జనం కూడా బాగా వస్తున్నారు. ఇకపోతే ఎర్ర పౌర్ణమి బుధవారం అయింది, కార్తీక పౌర్ణమి. కాబట్టి అందరూ కూడా దీపారాధన నిత్యం కూడా సహస్ర దీపారాధన జరుగుతుంది సాయంత్రం పూట. చాలా మంది భక్తులు వస్తూ వెళ్తూ ఉన్నారు. రెండో సోమవారం సోమవారం పొద్దున్న అప్పుడే రెండో ఆవృత్తి జరుగుతుంది. ఆ పాలాభిషేకం అన్ని పంచామృతాలతో అభిషేకాలు శుభ్రంగా జరుగుతున్నాయి. దగ్గరగా చాలా కొబ్బరికాయలు జరుగుతున్నాయి. చాలా మంది భక్తులు వస్తున్నారు.
రజతరగసహస్రం గోకులం భూమిదానం కనకరజత పాత్రం మేదిని సాగరాంతం ఉభయకుల పవిత్రం కోటి కన్యా ప్రధానం నభవతి సమతుల్యం అన్నదాన సమాన. కిర్లంపూడి గ్రామంలో వేచేస్తున్న కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడిలో వేచేసిన శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి వారికి రెండో సోమవారం ఇవాళ మూడు గంటల నుంచి పలు ప్రాంతాల నుంచి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామిని దర్శించుకుందుకు, దీపారాధన చేసుకుందుకు, పంచామృత అభిషేకములు తీసుకుందు చేసుకుందుకు పలు ప్రాంతాల నుంచి ఉమా వైద్యనాథేశ్వర స్వామిని చూడ్డానికి వచ్చి వాళ్ళ కోరికలు మొక్కులు మొక్కులు మొక్కు మొక్కుబడులు తెచ్చుకుంటూ, అలాగే ఈ స్వామివారి వల్ల శరీర ఆరోగ్యం మేనుగా లైన్ అవుతుందని పూర్వం నుంచి చెప్పుకోవడం, ఈ స్వామివారిని దర్శించుకోవడం ముఖ్యంగా జరుగుతున్నది. స్వస్తి.